హలో అండి, welcome to feel good food. నేను సునీత. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చేసి చూపించే రెసిపీ, ఇది కొత్త రెసిపీ అని చెప్పొచ్చండి. buckwheat flour paratha అండి. ఇది మెంతుకూరతో చేసుకుంటున్నాను. ఈ ఏదైనా ఆకుకూర వేసుకొని చేసుకోవచ్చండి. పాలకూర, తోటకూర ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే మెంతికూర యూజ్ చేస్తున్నాను. మెంతికూర వలన కూడా మనకి డైజెషన్ సిస్టమ్ పనిచేస్తుంది కదండి. చాలా ఉపయోగాలు ఉన్నాయి. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచి గుడ్ ఫుడ్ అని కూడా చెప్పవచ్చు. buckwheat flour వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వీటి గింజల్ని సలాడ్స్, సూప్లో కూడా వాడతారనమాట. నేను ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వాము వేసుకున్నానండి. వాము ఎందుకు వేసుకున్నానంటే నేను డైజెషన్ ఎక్కువ బాగుంటుందని చెప్పేసి వేసుకున్నాను. ఇది ఏంటంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చండి మనం, కానీ నేనైతే వాము వేసుకొని ఇట్లా కొంచెం వాటర్ వేసుకుంటూ నేను కలుపుకుంటున్నాను. ఈ పిండి మనం కలుపుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. బాగా మెత్తగా ఉంటుంది ఈ పిండి. చాలా హెల్దీ ఫుడ్ అని కూడా చెప్పవచ్చండి. మనకి ఈ గింజలు వచ్చేసి ఇప్పుడు ఈ పిండి సీడ్స్ ఉంటాయి కదండి, ఈ సీడ్స్ని సలాడ్స్లో, సూప్స్లో ఎక్కువ వాడతారండి. దీన్ని మనం న్యూడిల్స్లో కూడా ఎక్కువ వాడుకోవచ్చండి. చపాతీ, ఈ పిండిని సీడ్స్ జపనీస్ ఎక్కువ వంటకాల్లో వాడతారు. ఈ బక్వీట్ సీడ్స్ని టీగా కూడా పెట్టుకొని తాగొచ్చండి. అసలు చాలా బాగుంటుందంట. మాకు తెలిసిన వాళ్ళు పెట్టుకున్నారు, నేను కూడా వాడదామని నేను ట్రై చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇది టీ కూడా చాలా బాగుంటుందని చెప్పారు. దీనిలో బి కాంప్లెక్స్ విటమిన్లు, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుందంటండి. ఇప్పుడు నేను పిండిని కలిపేసుకొని పక్కన హాఫ్ అన్ అవర్ పాటు పెట్టేసుకున్నానండి. ఇదే నా లంచ్ ఈరోజు. నేను ఆఫీస్కి వెళ్ళే ముందు చేసుకుంటున్నానండి. ఇదే తీసుకువెళ్ళాను. బాగుందండి. అంటే కొంచెం తినడానికి ఇబ్బందిగా ఉన్నా కూడా మన హెల్త్ కోసం కదండి నేనైతే చేసుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఇది షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ తగ్గించడం చాలా ఉపయోగపడుతుందండి. ఇది వెరీ గుడ్ ఫుడ్ అని కూడా చెప్పవచ్చు. ఈ సీడ్స్లో ఎక్కువగా ఫైబర్ ఉండడం వల్ల మనం బరువు తగ్గడానికి ఉపయోగపడుతుందండి ఈ పిండి. చూసారు కదా, paratha అంటే కొంచెం మెత్తగా ఉండడం వల్ల paratha సరిగ్గా రౌండ్గా రాదండి ఇది. కానీ మనం తినడమేనే కదండి కావాల్సింది. రౌండ్గా అయితే రాలేదు. నేనేంటి షేప్ చేసుకోవడం కోసం నేను బాక్స్ యూస్ చేశాను. ఒకవేళ మీకు మంచి షేప్ కావాలంటే బాక్స్ కూడా యూస్ చేసుకొని చేసుకోవచ్చు. ఆ రోజు నేను ఆయిల్తో కాకుండా నెయ్యితో చేసుకున్నానండి. కొంచెం నెయ్యి వేసుకున్నాను, ఎక్కువగా కూడా వేసుకోలేదు నేను. ఈ paratha చాలా హెల్దీ అండి. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి పొట్ట ఫుల్గా ఉంచుతుందండి. అస్సలు ఆకలి అనేదే వేయదండి. కాబట్టి ఈజీగా మనం బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఈ గింజల్ని మనం ఎన్నో రకాలుగా ఉపయోగించవచ్చు. మీరు కూడా వాడండి. మనకి కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. షుగర్ ఉన్న వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా వాడండి.
నేనైతే మాత్రం నాకు థైరాయిడ్ ఉంది, నేను బరువు పెరిగిపోయాను కదండి, తగ్గడం కోసం నేను మంచి హెల్దీ food తినాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి నేను ఇప్పుడు చేసుకుంటున్నానండి. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లోకి నేను చేసుకున్నానండి. దీనిలో ఏ కర్రీ అయినా యూజ్ చేయొచ్చండి. చట్నీ కూడా వేసుకున్నా కూడా బాగుంటుంది. చట్నీతో కూడా నేను ట్రై చేశాను, నేను వీడియో అయితే తీయలేదు. ఇలా నేను 2 చపాతీలు చేసుకొని వెళ్ళానండి. కానీ అసలు చపాతీ ఒక్కటి తినేసరికే ఫుల్ అయిపోయిందండి. మెంతికూర కూడా వేశాను కదండి, మెంతికూరలో కూడా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచి food అండి. అసలు డైజెషన్ ప్రాబ్లం అనేదే ఉండదండి ఇలా వేసుకొని చేసుకోవడం వల్ల. కొంచెం ఓపిక చూసుకొని టైం స్పెండ్ చేయండి, చాలా బాగుందండి. అంటే మన మామూలు చపాతీల కంటే కాదు కానండి, ఇది మనకి హెల్దీ food కాబట్టి మనం చేసుకొని తింటే బాగుంటుందని నేను చెప్తున్నాను. చూసారు కదా, నా లంచ్లోకి ఇదేనండి. నేను ఆఫీస్లో తిన్నాను, మీకు చూపించడం కోసమే ఈ క్లిప్ తీసాను అనమాట, యాడ్ చేశాను.
దీనితో పాటుగా క్యారెట్ కీర సలాడ్గా తీసుకోండి, చాలా బాగుంటుంది.
చూసారు కదా ఎలా ఉంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బరువు తగ్గడానికి ప్రయత్నించే వాళ్ళు ఈ ఫుడ్ని కంపల్సరీగా తీసుకోండి. నేను 2 తీసుకున్నానండి. ఈ 2 తీసుకున్నాననే కానీ నాకు ఒక్కటైతే ఫుల్ అయిపోయింది. వెరీ గుడ్ food అని చెప్పొచ్చు.
Do like, share, subscribe to my channel. Thank you.